అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం నమో నారాయణాయ. మారుతి అనుగ్రహం ప్రారంభ ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ నక్షత్రం, కార్తీక మాసం, శుక్లపక్షం, చవితి తిథి నాగుల చవితి. ఇవాళ శనివారం. ఈరోజు దీపారాధన. దీపారాధన ఈరోజు తప్పకుండా మీరు తలస్నానం చేసి దీపారాధన చేయాలి. ఆడవారు కానీ మగవారు కానీ తలస్నానం చేసి మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. సూర్యాస్తమయంలోపు ఈ దీపం వెలిగిస్తే నాగదోషము తొలగిపోతుంది. నాగదోషం పోవడానికి జ్యేష్ఠ నక్షత్రం వచ్చింది వాళ్ళ, అందులో నాగుల చవితి మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆవు నేతితో మీ పూజా మందిరంలో అయితే ఉత్తరం వైపు దీపం వెలిగించాలి. ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రాధిపతి బుధుడు ఉత్తరం వైపు దీపం వెలిగిస్తే నాగుల చవితి రోజు తప్పకుండా నాగదోషం పోతుంది. ఈ పరిహారాన్ని ఆచరించండి. అయితే ఉత్తరం వైపు ఈ దీపము ఆవు నేతితో వెలిగిస్తారు కాబట్టి సంపూర్ణ ఎవరు వెలిగించినా ఇంట్లో ఎవరికైనా నాగదోషం ఉంటే తొలగిపోతుంది. సూర్యాస్తమయంలోపు ఈ దీపాన్ని వెలిగించండి. ఈరోజు మంత్రం అయితే మంత్రము ఇవాళ ఏమీ తినకముందే చదవాలి. అంటే మీరు భోజనం చేయడానికి ముందే, కొంతమంది ఉపవాసం ఉంటారు, కొంతమంది టిఫిన్ చేస్తారు, కొంతమంది పుట్టలో పాలు పోస్తారు, ఇంకొంతమంది పాలు పోసిన తర్వాతే నేను టిఫిన్ కానీ భోజనం కానీ చేస్తాను. ఇక వాళ్ళ వాళ్ళ పద్ధతి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. దానికి నేను నియమం ఏం చెప్పను. కానీ నేను ఇవాళ ఇచ్చే మంత్రం నాగమంత్రం. ఈ మంత్రము ఏమీ తినకముందే, అంటే మీరు ఉదాహరణకు టిఫిన్ కానీ భోజనం కానీ చేయకముందే పెందలాడి ఈ మంత్రాన్ని జపించండి. జాగ్రత్తగా మంత్రాన్ని రాసుకోండి. ఓం క్లీం శ్రీం నవనాగరూపాయ నమః.
ఓం క్లీం శ్రీం నవనాగరూపాయ నమః. ఓం క్లీం శ్రీం నవనాగరూపాయ నమః. ఈ మంత్రాన్ని ఐదు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించండి. ఉపవాసం అంటే ఏమి తినకముందే ఈ మంత్రజపం చేస్తే వారింట్లో సంపూర్ణ సుబ్రహ్మణ్య అనుగ్రహంతో వాళ్ళ పిల్లలు ప్రయోజకులు అవుతారు. నాగుల చవితి అనేది చాలా పవర్ఫుల్ డే. సుబ్రహ్మణ్య ఆవాహన శక్తి ఉంటుంది. తప్పకుండా ఈ మంత్రజపాన్ని చేసుకోండి. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం. అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పది, ఇరవై లేదా ముప్పై లేదా నలభై ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడి విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. ఇగో కొంతమందికి పది రోజుల్లో బాగైందండి, కొంతమందికి ఇరవై రోజులు, కొంతమందికి ముప్పై, కొంతమందికి నెల, రెండు నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువు బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం. దత్తార్పణమస్తు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.